మీడియా మొఘల్ రామోజీరావు మరణ వార్త తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో, ప్రపంచంలోని తెలుగువారు ఎక్కడున్నా చాలా విషాద ఛాయలు అలముకున్నాయి. అయితే రామోజీరావు ఏ రంగంలో అడుగుపెట్టినా ఆయన ఎవరెస్ట్ అంతా ఎదిగారు. ఆయన కూడా చెప్పాడు, రిస్క్ తీసుకోవాలి. ఆయన చేసిన కొన్ని ప్రయోగాలు కూడా విఫలమైనా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అయితే తొంభై తొమ్మిది శాతం సక్సెస్ రేట్ ఉంది, ఒకటి అర ఫెయిల్ కావడం అనేది కామన్. విచిత్రం ఏంటంటే రామోజీరావు బతుకున్నంతకాలం పీడించుకు తిని హైకోర్టు, సుప్రీంకోర్టు అంటూ పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకొని వేధించిన ఈ రాజమండ్రి తొండ ఉండవల్లి నిన్న ప్రెస్ మీట్ పెట్టి కన్నీరు మున్నీరు అవుతున్నాడు. నేను రామోజీరావుని కలవటానికి చాలా ప్రయత్నాలు చేశాను, కానీ కుదరలేదు. ఇలాంటి అరాచక శక్తుల్ని రామోజీరావు గారు కలవటానికి ఆసక్తి చూపరు. ఎందుకంటే ఆయన మీద కేసులేసి మళ్ళీ ఆయన దగ్గరికి పోయి ఆయన కాళ్ళు మొక్కి బయటకు వచ్చి మళ్ళీ సుప్రీంకోర్టు, హైకోర్టు, మార్గదర్శి ఈ కేసులన్నీ వేసి వేధించి ఎవడో నీకు సూట్ కేసులు ఇస్తూ ఉంటే వాడి మాటలు నమ్మి నువ్వు మార్గదర్శి ఫైనాన్స్ వాళ్ళు ఏడు వేల కోట్లు ఎగ్గొట్టారు అంటూ ప్రెస్ మీట్లు పెడతావు వారానికి ఒకసారి. నీ ఇంట్లో నీ సోదరుడే నాకు మార్గదర్శి నుంచి రావాల్సిన చివరి రూపాయి వరకు వచ్చిందని చెప్పినాడు. అగ్రిగోల్డ్ ఏడు వేల కోట్లు ఎత్తేసి ఇంతవరకు ఒక రూపాయి అయిపోయినా ఈ నోరు తెరవడు. ఎప్పుడు ఎవడో ఒకడు ఒక బకెట్ పెంటెత్తే తాగడం, వెంటనే రామోజీరావు మీద ప్రెస్ మీట్ పెట్టడం. నిన్న పడి పడి ఏడుతున్నాడు. ఎందుకు ఏడుతున్నాడు అంటే ఇక రామోజీరావు లేడు, ఆయన మీద నేను ప్రెస్ మీట్లు పెట్టడానికి ఇంకేం లేదు అనేది వీడి బాధ. ఇక ముసలి నక్కలు కనుక శవాన్ని తినేసి బతుకున్నని కొరికి తిని చచ్చిపోయిన తర్వాత అయ్యో చచ్చిపోయాడు అని ఏడ్చినట్టుంది ఉండవల్లిగాడి ఆహారం. బతుకున్నప్పుడు అనేక సార్లు కలవాలని ప్రయత్నం చేశాడట. సిగ్గు, శరము, సీము, నెత్తురు అసలు ఏమైనా ఉందిరా నీకు? రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యప్పటి నుంచి మొదలుపెట్టాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు. ఆయన బతుకున్నన్ని రోజులు హైకోర్టు, సుప్రీంకోర్టు మార్గదర్శి కేసును తవ్వడం. నీకు అసలు ప్రజా ప్రజా ప్రయోజనాలు ఏమి నీకు పట్టవు. ఆ రాజమండ్రిలో ఎంపీగా గెలిచావు, నువ్వు గెలిచి ఐదేళ్ళు నువ్వేం చేసావో చెప్పుకోవడానికి ఒక పని లేదు, అవన్నీ నీకు పట్టవు. రామోజీరావు మార్గదర్శి ఫైనాన్స్లో జనానికి ఎగ్గొట్టావంట. ఎవడన్నా వచ్చి నీకు చెప్పారా? ఎవడో చెప్పిన మాటలని ఎవడో ఇచ్చిన సూట్ కేసులు పుచ్చుకొని ఎన్నాళ్ళు ఈ పెంట తింటావు, ఇప్పటికైనా మారు. ఇంకా ఆయన లేడు, మరి ఇంకా మార్గదర్శి కేసులు ఇప్పటికైనా వదిలేస్తావా? రామోజీరావు పోయినా శైలజ ఉంది, కిరణ్ అన్నారు, వాళ్ళనైనా నేను వదిలిపెట్టను అని ఇంకా సూట్ కేసులు అంతా ఉంటే ప్రెస్ మీట్లు పెడతావా అనేది భవిష్యత్తులో తేలుతుంది. ఇప్పటికైనా ఉండవల్లి మారితే మంచిది. రాబోయే కొద్ది రోజుల్లో ఉండవల్లి మరి రామోజీరావును వదిలిపెట్టి ఆ గ్రూప్ ఎవరైతే నడుపుతారో వాళ్ళ మీద పడతాడా లేదా అనేది మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.